రామ్ రామ్ దోస్తులు, మనం ఒక బీడీ కార్మిక ఉద్యమ నాయకుల దగ్గరకు వచ్చినాం. ఆయన దాదాపుగా ఒక 40 సంవత్సరాల నుంచి బీడీ కార్మికుల గురించి శ్రమిస్తున్న వ్యక్తి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే పిఎఫ్ ఆఫీస్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్ కానీ, అప్పట్లో బీడీ కార్మికులకు ఇండ్ల గురించి కానీ అనేక పోరాటాలు చేసిండు అన్న. అన్నతోని మాట్లాడదాం. నమస్తే అన్న, నీ పేరు, మీ యూనియన్ పేరు చెప్పు.
నా పేరు Srinivas, Telugunadu Beedi Workers Union state secretary, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అదేవిధంగా ఉద్యమాలు చేసినంటే దాదాపు 1972 నుంచి బీడీ ప్యాకర్ యూనియన్గా మొదలుపెట్టాము. మొదలుపెట్టిన తర్వాత 2 సంవత్సరాలు సాఫీగా అందరూ మెంబర్షిప్ అయ్యారు. 90 మెంబర్స్ నిజామాబాద్ అయ్యారు. దాని తర్వాత ఇక ఇంత ఇంత విస్తృతం చేస్తూ విలేజ్ గ్రామాలకు వెళ్ళింది. గ్రామాలకు వస్తే ప్యాకర్స్ యూనియన్గా ముద్ద పడ్డది అప్పుడు 72లో అప్పుడే వచ్చేసి జియో వచ్చింది. ఏది బోనస్ది 4% చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. దానికోసం కేసు వేసి 72లో కేస్తే 74లో డిసెంబర్ కల్లా అది ఎండ్ అయ్యి 8% బోనస్ ఇవ్వాలని కార్మిక తరపు నుంచి, కార్మిక వైపున జడ్జిమెంట్ వచ్చింది హైకోర్టు నుంచి. ఆల్రెడీ 8% ఇచ్చిండ్రు. కొన్ని కార్ఖానాలు వందల వారు ఇచ్చారు, కొంతమంది ఒకటేసారి లెక్క ఇచ్చేసారు. అది 74 దాకా. ఇక వచ్చేసి 74, 77లో 77లో పిఎఫ్ కార్మికులకు వచ్చింది బీడీ కార్మికుల కోసం. ఎందుకంటే జీవన ఆధారం, ఏ ఆధారం లేదు కాబట్టి తల్లి కొడుకు కానీ అన్నదమ్ములు కానీ ఎవరు అన్నం పెట్టరు కాబట్టి ఒక పిఎఫ్ అనేది తెచ్చిపెట్టారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. దాన్ని కోసిన తర్వాత 2 సంవత్సరాలు కోసారు. 2 తర్వాత కటింగ్ చేసిన తర్వాత మూడో సంవత్సరం చాలా వరకు ఒక కార్మికురాలతోటి యజమానులు కలిసి మిలాఖత్ అయి స్టే పంపించారు. ఇది స్మాల్ ఇండస్ట్రీ కాదు, ఇది పరిశ్రమ, ఇది ఒక ఇండస్ట్రీ కాదు, పరిశ్రమ కాదు, ఇంటికాడ కూర్చుంటే కుటీర పరిశ్రమ. ఏదో చేస్తున్నావు అంటే చేస్తున్నా, లేకుంటే అది కుటీర పరిశ్రమ. దాన్ని కుటీర పరిశ్రమ కింద వేసేసి కోర్టులో స్టే తీసుకున్నారు. 77 నుంచి 85 దాకా కోర్టులో పిఎఫ్డి కేసు నడిచింది. కోర్టు తీర్పు ఏమి ఇచ్చిందంటే 85 1985లో తీర్పు ఇచ్చారు. 1-10-1984 తీర్పు వచ్చింది. అప్పటికి 77 నుంచి అయితే కంట్రిబ్యూషన్ చేయలేదు, ఆ కంట్రిబ్యూషన్తో సహా పెనాల్టీ కొట్టేసి దానికి మొత్తం మంది పైసలు నింపాలని మొత్తం వర్కర్లది టోటల్ డబ్బులు నింపాలి. 77 జూన్ నుంచి 80 జూన్ దాకా డబ్బులు కట్టాలని జడ్జిమెంట్ వచ్చింది. దానికి పెనాల్టీ వేసి దాని వడ్డీతో సహా అంచెలంచెలుగా కట్టారు ఫ్యాక్టరీలన్నీ. ప్రతి ఫ్యాక్టరీ కట్టేది. ఏ ఇండస్ట్రీకి అంటే ఏ కార్మికులు ఎంతమంది ఉన్నారో దాంతో సహా మొత్తం మంది యజమాని మొత్తం కట్టారు. 85 నుంచి కంటిన్యూ అయింది. ఒకటి ఏంటంటే ఆసరా పెన్షన్, ఇప్పుడు ఆసరా బీడీ పెన్షన్ వస్తుంది, 1200, 1500, 1500 వస్తుంది. ఇప్పుడు నాకు ఆధారమైంది. కొడుకు చూడకుండా పిల్లలు చూడకుండా వాళ్ళు ఖర్చుల కోసం అన్నా వస్తుంది. ఆ పిఎఫ్ ఆ రోజు పిఎఫ్ ఆపేస్తే ఈరోజు ఎలాంటి కార్మికుల నిస్సహాయరాలు ఉంటుంది. ఇప్పుడు కాస్త ఆసరా ఉంది, చాయ్ పాయింట్కు దీనికి ఖర్చులకు పెంచుకోవాల్సి వస్తుంది.
అయితే అప్పట్లో మీకు కేశపల్లి గంగారెడ్డి గారు ఎలాంటి సహాయ సహకారాలు చేశారు?
Keshipalli Gangareddy PF provident fund office కోసం 1988, 87, 88లో దాదాపు హైదరాబాదు తీసుకుని ఇక్కడ నుంచి 10,000 మందితోటి బర్కత్పుర చౌరస్తాపై అనేక తీసుకుపోయి హెడ్ ఆఫీస్ మాకు పిఎఫ్ ఆఫీస్ నిజామాబాద్ కావాలి. దాదాపు మా నిజామాబాద్, కరీంనగర్, మెదక్, నిర్మల్, సిద్దిపేట ఇవన్నీ కలుపుకొని దాదాపు మా దగ్గర 6 నుంచి 7 లక్షల మంది ఉన్నారు. కాబట్టి మా ఆఫీస్ కావాలంటే దాని తర్వాత ఇక్కడ కమిషనర్, హైదరాబాద్ కమిషనర్ ఒప్పుకోలేదు. ఒప్పుకొని ఉంటే కేశపల్లి గంగారెడ్డి జోక్యం చేసుకుని కేశపల్లి గంగారెడ్డి మేము హామీ ఇచ్చాము అక్కడ ఏది పిఎఫ్ ఆఫీస్తో ఎలాగైనా సరే పిఎఫ్ ఆఫీస్ తెచ్చి పెడతాను, మీరేమి తొందరపడకండి, కార్మికులు చెప్పి అక్కడ వచ్చి హైదరాబాద్ వచ్చి ఆడ బహిరంగ సభ పెడితే గంగారెడ్డి సాబ్ వచ్చి, ఎంపీ గంగారెడ్డి సాబ్ వచ్చేసి నచ్చచెప్పిండు, ఎట్టి పరిస్థితుల్లో మాకు పిఎఫ్ ఆఫీస్ తెప్పించుకోము, ఇన్ని లక్షల మంది ఉన్నారు, మనకు ఎందుకు రాదు ఆఫీస్ అని ఆ రోజు హామీ ఇచ్చిండు. హామీ నెరవేరుస్తా అని చెప్పి ఆ రోజు బర్కత్పుర పిఎఫ్ ఆఫీస్ నుంచి అందరినీ తీసుకొని వెళ్ళి వచ్చాము. దాని తదుపరి పార్లమెంట్లో అనేక మా సెషన్ ఒక మీటింగ్ అయినప్పుడల్లా ప్రతిసారి పిఎఫ్ది లేవనెత్తాల.
అట్లా దాదాపు ఒక 10 మంది ఎంపీలు తెలంగాణ కావాలా, తెలంగాణ నిజామాబాద్ కావాలని ఎంబడబడి దాంతోపాటు ఎంపీ సంగ్మా మినిస్టర్ ఉండే సంగ్మా కూడా దాన్ని సమర్థించాడు. పిఎఫ్ అనేది చాలా మంచిది, కాకపోతే వీళ్ళకు దగ్గర దగ్గర లేదు కాబట్టి నిజామాబాద్ టు హైదరాబాద్ అంటే వాళ్ళకి ఎక్స్పెన్సివ్ ఛార్జ్ అవుతుంది, ఉండడానికి స్థలం లేదు. ఎవరైనా వచ్చినా అక్కడ కూర్చుందామన్నా నీళ్ళు తాగుదామన్నా చాలా తినడానికి అలా ఎలాంటి సౌకర్యం లేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంపీ గారు అది రాసి ప్రొసీడింగ్ రాసి మనం పంపించారు. పంపించిన తర్వాత 91లో శాంక్షన్ అయింది నిజామాబాద్ పి ఆఫీస్. 1991లో 91 ఆఫీస్ శాంక్షన్ అయిపోయింది నిజామాబాద్కు. దానికి ముహూర్తం చేసింది 91లో ఇక్కడ PO office Nyalkal road ESI and PO office. ఇక్కడ చేసిన తర్వాత సంగ్మా గారు కానీ ఎంపీ గంగారెడ్డి గారి సాయంత్రం పూట వాళ్ళు అనుకోకుండా ఈరోజు ఫిక్స్ చేస్తున్నాం, మీ యూనియన్ వాళ్ళు చెప్తున్నాం, సంగ్మా గారు వస్తారు, మీరు ఖచ్చితంగా వర్కర్ చేయాలంటే అక్కడ స్థలం బాగాలేకుంటే ఇక తాడిపత్రి వీడియో తెచ్చారు. దాదాపు అదే రాత్రి ఒక 5,000 మంది తెచ్చాము. సంగ్మా ఆ రాత్రి కూడా వచ్చి అబ్బాయి నైట్లో మీరు వచ్చిండ్రు సంతోషపడి ఆయన మెచ్చుకొని ఈ సాయంత్రం వచ్చి మీ కార్మికులు ఇక్కడ వర్కర్స్ వచ్చారంటే ఎంతో ఆనందం కలిగి అతడు కార్మికులకు అభినందన చెప్పారు. సరే మీ నిజామాబాద్కు పిఓ ఆఫీస్ ఈఎస్ఐ ఆఫీస్ మీకు శాంక్షన్ చేస్తామని ఆయన సంతకం పెట్టారు. అప్పుడు లేబర్ మినిస్టర్ ఉండే సంగ్మా గారు, అప్పుడు సెంట్రల్ మినిస్టర్ ఉండే.
సెంట్రల్ మినిస్టర్.
అప్పటికి ఆయన సంతకం పెట్టేసి నిజామాబాద్ పిఐపి ఆఫీస్ శాంక్షన్ అని. అయితే అప్పటికి ఆఫీస్ తయారు కాలేదు. ప్రస్తుతానికి 93లో ఇక్కడ గంజిలో పిఓ ఆఫీస్ చాలు చేసారు. స్టాఫ్ వచ్చేసి 300 మంది స్టాఫ్ వచ్చారు. అప్పటికి దాదాపు ఇక్కడ దాదాపు 7 లక్షల చిల్లర 8 లక్షల చిల్లర మెంబర్షిప్ ఉన్నది పిఎఫ్లో. ప్రతి సెక్టర్, బీడీ సెక్టర్ కాదు, ప్రతి ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నారు. అంటే కిరాణా మర్చెంట్, బట్టల దుకాణం, ప్రతి ఒక్క దాంట్లో మెంబర్షిప్ ఉన్నది. కాబట్టి గంజిలా కిరాయి తీసుకుని పెట్టారు. తదుపరి తిలగడ దగ్గర పెట్టారు. ఆఫీస్ ఓపెనింగ్ ఇక్కడ నేలకల్ రోడ్ అయింది. ESI office, provident fund office అప్పుడు చాలు చేసాం. అప్పుడు ఇక మినిస్టర్లు, స్థానిక ఎమ్మెల్యే, డీసీ కానీ ఉన్న వాళ్ళు వచ్చేసి ఓపెనింగ్ చేసేటప్పుడు పిఓ ఆఫీస్ ఇక్కడ పెద్ద ఎత్తున జనంతో వచ్చేసి ఓపెనింగ్ చేసి ఇక అప్పటికి నుంచి కార్మికులకు బాధలు తెప్పినాయి.
అంటే ఇప్పుడు ఏదైతే మొన్న పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు ఏదైతే పోరాటాలు చేసి మళ్ళా వాళ్ళ పెన్షన్ ఏదైతే జీవన భృతి వస్తుంది కదా బీడీ కార్మికులకు, దాంట్లో మీ పాత్ర ఏంది?
పిఎఫ్ది అవును, జీవనవృద్ధి కోసం ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చారు. కార్మికులకు ప్రతి వాళ్ళకు 1000 రూపాయలు ఇస్తాము, మేము గెలిస్తే మా తరపు నుంచి ప్రతి కార్మికులకు 1000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసినారు. ఎలక్షన్ అయిన తర్వాత దాని ఊసు లేకుంటే దాన్ని కొన్ని యూనియన్లు కలిసి దాన్ని కొన్ని యూనియన్లు ఐక్య సంఘటన జాయింట్ యాక్షన్ కమిటీ దానికి ఉద్యమం చేస్తే అప్పుడు ఒక రూపం వచ్చేసి అదే వాగ్దానం చేసినాం కదా, ఎట్టి పరిస్థితులు ఇవ్వాలి 1000 రూపాయలు. రూపకల్పన చేసినప్పుడు ఒక 10 యూనియన్లు కలిసి దానికి పోరాటం చేసినాం. అట్లా అదేవిధంగా 1000 రూపాయలు కేసీఆర్ మీద మనం వాగ్దానం ఇచ్చినాం, వాగ్దానం చేయకుండా బాగుండేది అని వాగ్దానం ఇస్తే 1000 రూపాయలు అందరూ ఐడెంటి కార్డు అవి ఇవి అని బ్యాంకుకు కానీ అందరు శాంక్షన్ అయింది 1000 రూపాయలు వాగ్దానం ఇచ్చినందుకు. అనేక పోరాటం చేసిన దాని గురించి 3 నెలలు పోరాటం చేస్తే దాని తర్వాత 5-6 నెలలకు శాంక్షన్ చేసారు మనిషికి 1000 రూపాయలు. అది కొంతమందికి వచ్చినప్పుడు తదుపరి మళ్ళీ ఇంత దగ్గరికి రావాలంటే మళ్ళీ పోరాటం చేసారు అందరు జాయింట్ యాక్షన్ కమిటీగా. మళ్ళీ చేస్తే మళ్ళీ కొంతమందికి ఇచ్చి మనం తీసుకొని ఇట్లా డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ రాబట్టి మొత్తం ఒకసారి ఇచ్చేసి అందరికి జమ కట్టిస్తే దాదాపు ఒక 40 లక్షల మందికి ఆయన ఇచ్చిండ్రు. ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్.
మళ్ళీ ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఏదైతే గెలవంగానే పెన్షన్ పెంచుతా అని చెప్పారు, మళ్ళీ పెంచిర్రా లేదా?
ప్రస్తుతం పెంచుతున్న పెన్షన్ మాత్రం పెంచలేదు. 2016 ఉంది. బడ్జెట్ లోటు బడ్జెట్ అని అనేక కోట్లు ఖర్చు చేశారని గవర్నమెంట్ సాగు చూపిస్తుంది. ఖచ్చితంగా 4016 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి అప్పటి నుంచి కార్మికులందరికీ. వికలాంగులకు 6016 రూపాయలు ఇవ్వాలి 100%గా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నుంచి ఖచ్చితంగా కట్టేవాళ్ళు అవి 4000 రూపాయలు. రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసేది ఏంటంటే కార్మికుల కోసమే చేస్తున్నాము మేము, కార్మికుల శ్రేయస్సు కోసం మేము ఇది చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మేము చేస్తాము, చేసి చూపిస్తామని చెప్పారు. ఇంతవరకు అమలు కాలేదు, అమలు చేస్తామని చెప్పారు. మొన్న పేపర్లో 3 నెలలు ఒకటేసారి ఇస్తామని మొన్న స్టేట్మెంట్ పేపర్లో వచ్చింది. దాన్ని మేము కాస్త నమ్ముతున్నాము. అది ఇట్లా కాకుంటే సెక్రటరియట్ పోయి దానికోసం ధర్నా చేయాలనుకో మేము సిద్ధం ఉన్నాం. కార్మిక సంఘాలు జాయింట్ యాక్షన్ కమిటీ.
సార్ మళ్ళా హౌసింగ్ ఏదైతే అప్పట్లో ఏదైతే ఇండ్ల గురించి ఇది ఉంది కదా, ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు అంటారు, బీడీ కార్మికులకు ఇండ్ల గురించి ఏమన్నా చెప్తారు?
అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కొన్ని కట్టించారు, కొన్ని చాలా స్థలాలు ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లు అంటే అప్పుడు మామూలుగా అంత పెద్ద ఇది లేకుండే, కానీ స్థలాలు మాత్రం అందరికీ ఇచ్చారు. నిజామాబాద్ టౌన్లో కానీ, నిజామాబాద్ ఆనంద్ నగర్ కానీ, ఇటు బోరేం కానీ, ఇటు మోపాల సైడ్ కానీ, ఇటు విలేజ్ గుండారం, కాలూరు, ఖానాపురం, మోస్రా, చందూరు, ఇక్కడ కొన్ని గ్రామాల్లో ఏదైతే ఉందో ప్రభుత్వ భూమి, ఆ ప్రభుత్వ భూమి అందరికి కేటాయించేసి ఇచ్చారు. అదే టైంలో కొన్ని ఊళ్ళలో తహసీల్దార్ పట్టుకొని, ఎంఆర్ఓ పట్టుకొని కట్టించే స్థలం ఉంటే ఖచ్చితంగా కొట్లాడితే గోరులో ఒక 30 ఇళ్ళు కట్టించాను. అదేవిధంగా చిన్నగుట్టలో ఒక 20 ఇళ్ళు కట్టించాను. దాని తదుపరి భర్తీపూర్లో ఒక 20 ఇళ్ళు కట్టించాను. ఎస్సీలకు వాళ్ళకు స్థలం ఉంది, గవర్నమెంట్ ఇచ్చింది. ఎస్సీలకు కానీ వాళ్ళు ఎస్సీ కార్పొరేషన్ నుంచి సహకారం అందించారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా బీడీ గవర్నమెంట్ నుంచి లేబర్ మినిస్టర్ కూడా సహకారం చేసి అప్పుడు కొన్ని ఇండ్లు కట్టించారు.
అంటే లాస్ట్గా ప్రభుత్వానికి మీరు కోరేది ఏంది?
ప్రభుత్వం కోరేది ఏంటంటే ఇప్పుడు 2014 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇవ్వాలి, లేదా స్థలం ఇస్తూ 5 లక్షలు ఇవ్వాలి. స్థలం ఉంటే 5 లక్షలు ఇమీడియట్ శాంక్షన్ చేయాలి. ఈ సర్వే చేస్తున్నారు కాబట్టి ఈ సర్వేలోనే రాసి ఇచ్చేసి ఇమీడియట్ శాంక్షన్ చేసి వాళ్ళకి 5 లక్షలు ఇవ్వాలి. స్థలం లేని వాళ్ళకు ఓ నెల 2 నెలల టైం తీసుకున్న స్థలంతో సహా 5 లక్షలు ఇచ్చి బీడీ కార్మికులు ఆదుకోవాలి అంటూ.
సరే మళ్ళా నేను ఉంటా, ఇక మంచి మంచి విషయాలు చెప్పినావు.
రైట్
సరే ఉంటా మళ్ళీ, నమస్తే.
రైట్, నమస్తే. Chattam TV.
విన్నాగా దోస్తులు, ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాడు. దాదాపుగా 10 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చేసి, అయితే సంబరాలు కూడా చేసుకుంటా అంటారు. కానీ బీడీ కార్మికుల సమస్యలు ఏమంటే అట్లనే ఉన్నాయి. వాళ్ళకు పెన్షన్ పెంచుతా అని చెప్పిండు, పెన్షన్ పెంచాలి, పెన్షన్ ఖచ్చితంగా పెంచాలా, లేకుంటే ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని చెప్పేసి మన గంజి అన్న చెప్తున్నారు. చూస్తూనే ఉండండి chattam tv.